Litha's Passion Worldకి స్వాగతం. నేను లలితారెడ్డి. ఈరోజు మనం రుచికరమైన ఉర్లగడ్డ ఖుర్మా ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందు ఒక అర కేజీ ఉర్లగడ్డలు ఉడకబెట్టుకొని పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి ఉంచి పెట్టుకోవాలి. తర్వాత పొయ్యి మీద బాండలు పెట్టి మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసి అందులో దాల్చిన చెక్క, ఏలకలు రెండు, లవంగాలు ఒక మూడు నాలుగు వేసి వేయించాలి. అందులోనే కట్ చేసి పెట్టుకున్న రెండు పెద్ద ఉల్లిపాయ ముక్కలను కూడా వేయాలి. నాలుగైదు పచ్చిమిరపకాయలు కట్ చేసి అవి కూడా వేసుకోవాలి. ఉల్లిపాయ వేగిన తర్వాత రెండు టీ స్పూన్ల ధనియాల పొడి, రెండు టీ స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా కలపాలి. అది వేగిన తర్వాత పెద్ద టొమాటోని చిన్న ముక్కలుగా కట్ చేసి అది కూడా వేయాలి. అది బాగా మగ్గిన తర్వాత అందులో బాగా చిలికిన ఒక అర లీటర్ పెరుగు తీసుకొని దాన్ని కూడా ఈ బాండట్లో వేయాలన్నమాట. పెరుగుని వేసిన తర్వాత బాగా కలపాలి కంటిన్యూస్గా, లేకపోతే అది విరిగిపోతుంది పెరుగు. అందువల్ల ఎక్కువగా బాగా కలపాలి. తర్వాత తగినంత ఉప్పు చేర్చాలి. ఒక అర స్పూన్ పసుపు వేయాలి. రెండు టీ స్పూన్లు కారం వేయాలి. బాగా కలపాలి. కలిపిన తర్వాత ఉడికించి పెట్టుకున్న ఉర్లగడ్డలను కూడా వేసి కలపాలి. దీన్ని మూత పెట్టుకొని ఒక చిన్న మంట మీద ఒక పది నిమిషాలు ఉడికించుకోవాలి. ఈ లోపల మిక్సీ జార్లో కొద్దిగా కొబ్బరి, కొన్ని ఆల్మండ్స్ వేసి మెత్తగా చేసి అది కూడా బాండట్లో యాడ్ చేయాలి. యాడ్ చేసిన తర్వాత కొంచెం పుదీనా కూడా వేసి కలపాలి. కలిపి సన్న మంట మీద కాసేపు రెండు మూడు నిమిషాలు అలాగే ఉడికించాలి. ఆ తర్వాత రెండు టీ స్పూన్లు గరం మసాలా పొడి వేయాలి. అది కూడా వేసి కలిపిన తర్వాత అందులోనే కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా చల్లాలి. ఇప్పుడు మనకి ఉర్లగడ్డ కుర్మా తయారైపోయింది. దాన్ని రెండు మూడు నిమిషాలు అలా ఉడికించి సర్వింగ్ బౌల్లో తీసుకొని వడ్డించుకోవచ్చు.